Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మంచి కమర్షియల్ సైట్ ఒకటి మనం చూడబోతున్నాం. ఇది 262 గజాల పడమర ఫేసింగ్ కమర్షియల్ సైట్. ఇది west face 262 square yards. సెంట్లలో చూసుకుంటే కనుక 5.4 సెంట్స్. అండ్ ఇది కమర్షియల్ ఏరియాలో ఉంది. ఇక్కడ మీరు ఈ సైట్ తీసుకుని పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకున్నట్లయితే కనుక పర్ మంత్ 2 lakhs వరకు కూడా ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఈ రోడ్డు అంతా కూడా కమర్షియల్ మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉన్న సైట్ ఇది. అండ్ ఇది లొకేషన్ బొమ్మూరు హైవే సెంటర్ దగ్గర బాలాజీపేట ఏరియాలో ఉంది. ఈ రూట్కే రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా కాంప్లెక్స్, తాడితోట, ఇలా Kottupalli bus stand, ILT junction ఏదైనా సరే హైవే నుండి టర్న్ అయ్యేది ఈ రూటే. ఈ రూట్లో అవైలబుల్ ఉన్న సైట్ ఇది ఒకటే సేల్కి, అది కూడా మంచి మెజర్మెంట్స్తో. దీని measurements 46 feet facing and depth 52 feet, మొత్తం 262 గజాలు. అండ్ ఇది 30 years నుండి సింగిల్ డాక్యుమెంట్, ఒకటే డాక్యుమెంట్, క్లియర్ టైటిల్, డాక్యుమెంటేషన్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ ఇది గజం 58,000 చెప్తున్నారు. Square yard price 58,000. మీరు ఈ యొక్క సైటు కాస్ట్ కాదు కానీ లైవ్లో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రూట్లో ఎప్పుడు ఆల్వేస్ ట్రాఫిక్ ఉంటుంది. అండ్ మొత్తం ఇలా హైవే కేశవరం నుండి వచ్చే వాళ్ళందరూ ఈ రూట్ అంతా కూడా రాజమండ్రి రావడానికి వాడతారు ఎక్కువ. సో మీరు చూడొచ్చు, వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మెయిన్ రోడ్ చూసారు కదా, ఇది మెయిన్ రోడ్కి ఆనుకుని ఉన్న సైట్. ఈ పక్కనే దగ్గరలోనే భాష్యం స్కూల్ ఉంది. And Bommuru highway centre 170 meters, చాలా దగ్గర హైవేకి. అండ్ ఈ రూట్ మాత్రం ఎప్పుడు ఫుల్గా రద్దీగా ఉండే రూట్ ఇది. రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా ఇటే వెళ్తారు. అదేవిధంగా complex and Kotupalli bus stand, ILTD junction ప్రతిదీ కూడా ఈ రూట్కే వాడతారు. సో మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది పడమర ఫేసింగ్ కమర్షియల్ సైట్, 262 గజాలు. ఇది మొత్తం తీసుకున్నట్లయితే కనుక గజం 58,000కి ఇస్తారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. అదేవిధంగా ఇందులో ఆఫ్ కావాలంటే కనుక గజం 65,000 పడుతుంది. సో మొత్తం తీసుకోవడం ద్వారా కాస్ట్ తగ్గుతుంది. లేదు ఆఫే కావాలనుకుంటే కనుక గజం 65,000 పడుతుంది. ప్రైస్ నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. అండ్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే కనుక ఇలాంటి సైట్ మీద ఇన్వెస్ట్ చేయడం ద్వారా మంచి ప్రాఫిట్స్ మీకైతే వస్తాయి. ఎందుకనంటే ఇది కమర్షియల్ ఏరియా. అండ్ ఇటువంటి ఏరియాలో ఇటువంటి sites దొరకవు. బట్ కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది. బట్ మీరు పెట్టిన దానికి వర్త్ అయితే ఉంటుంది. ఎంత పెడతారో దానికి డబల్ వర్త్ ఉంటుంది. పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకున్నట్లయితే కనుక కింద పైన కూడా మీరు షాప్స్ వేసుకోవచ్చు, అప్ టు 2 స్టేర్స్ వరకు. దానిపైన రెంటల్ హౌసెస్ ఎంత బాగా డిజైన్ చేసుకుంటే అంత బాగా ఇన్కమ్ జనరేట్ అవుతుంది. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది వెస్ట్ ఫేస్ పడమర ఫేసింగ్ 262 గజాలు. సెంట్లలో చూసుకుంటే కనుక 5.4 సెంట్స్. అండ్ దీని మెజర్మెంట్స్ 46 x 52. And దీని లొకేషన్ బొమ్మూరు బాలాజీపేట. ఇక్కడ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, వెయిట్ చేయండి. అండ్ దీని ఆపోజిట్గా రోడ్డు ఉంది, బట్ అది ఎటువంటి ప్రాబ్లం లేదు. వాస్తుపరంగా కూడా ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తారు సిద్ధాంతి గారు. సో కొంచెం సీనియారిటీ ఉన్నవారిని తీసుకొచ్చి చూపించుకున్నట్లయితే కనుక డెఫినెట్లీ మంచి సైట్ ఇది. గజం కాస్టు 58,000 మొత్తం సైట్ తీసుకున్నట్లయితే కనుక. అండ్ చూడండి, ఈ సైట్ నుండి Bommuru highway centre 170 metres, Bhashyam school 450 metres, AMG school and junior college ఉంది బొమ్మూరులో, అది 700 మీటర్స్. జిల్లా collector office and Horlicks factory 1.5 km. చూడండి, కలెక్టర్ ఆఫీస్కి చాలా దగ్గరగా ఉంది. అదేవిధంగా Eenadu office highway centre 1.5 km, Rajahmundry railway station 2.1 km, DMart Hukumpeta 2.2 km, Morampudi NH 16 junction 3.2 km, Kotupalli bus stand 4 km, KIMS hospital ఉంది కదా బొల్లినేని హాస్పిటల్, అది 4.4 km, Rajahmundry RTC complex 4.6 km, Lala Cheruvu centre 6.9 km, Rajahmundry airport 17 km. And రీసెంట్గానే ఈ రూట్కి ఆర్టీసీ బస్సు కూడా శాంక్షన్ చేశారు మన బొమ్మూరు ఈ గవర్నమెంట్ బిల్డింగ్స్ నుండి. సో అండ్ ఆటోస్ కూడా తిరుగుతాయి ఈ రూట్కి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే కనుక మంచి అవకాశం ఇది. ఎందుకంటే సిటీలో ఇలాంటి సైటు ఏవి అప్పారావు రోడ్ అటు సైడ్ అయితే కనుక గజం 1,50,000 వరకు ఉంది. సో ఇది ఇక్కడ గజం 58,000, బట్ సేమ్ ఇన్కమ్ వస్తుంది. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది పడమర ఫేసింగ్ 262 స్క్వేర్ యార్డ్స్, 262 గజాల commercial site, 46 x 52 measurements, గజం 58,000. ఆఫ్ కావాలంటే 65,000 పడుతుంది గజం. కావాల్సిన వారు లేట్ చేయకుండా కాంటాక్ట్ చేయండి. దీని location Balajipeta, Bommuru. Thank you for watching VIP properties online. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.